తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారు స్వర్ణరథంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయమాడ వీధుల్లో ఈ ఉత్సవం ఘనంగా జరిగింది. కాంతులనీతున్న స్వర్ణరథంపై శ్రీ పద్మావతి అమ్మవారు విశేష స్వర్ణ వజ్రాభరణాలను ధరించి భక్తులకు కనువిందు చేశారు. పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని స్వర్ణరథాన్ని లాగారు. ఈ కార్యక్రమంలో జేఈఓ వీరబ్రహ్మం, ఆలయ డిప్యూటీ ఈవో హరేంద్రనాథ్, SE 3 Jagadeeswara Reddy, అర్చకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఆ ముందు పక్క, ఆ ఎడం చేతి పక్క అంతా కూడా క్లియర్ చేసుకోవాలి గోవిందా. రథం వచ్చే చోటు దగ్గర అంతా కూడా క్లియర్ చేసుకొని ఉండాలి గోవిందా. నెమ్మదిగా అక్కడికి వస్తుంది, రథం వస్తుంది కాబట్టి అక్కడ క్లియర్ చేసుకోవాలి గోవిందా. గోవిందా. నెమ్మది నెమ్మది ఆగాలి, నెమ్మదిగా నెమ్మదిగా నడవాలి నడవాలి. దగ్గరికి వచ్చాము భక్తులు గోవిందా. నెమ్మది నడవాలి. నేరుగా వెళ్ళాలి గోవిందా. రోడ్డు నేరుగా వెళ్ళాలి గోవిందా.